Audio Jungle.
సీఎంకి, డిప్యూటీ సీఎంకి.
వాళ్ళు ఇది తిని చూసి వాళ్ళ అభిప్రాయం ప్రజలతో పంచుకొని బతికుంటే వాళ్ళు చెప్తే అప్పుడు కంపేర్ చేసుకుంటారు, మనం తిన్నామా లేదా అని. అప్పుడు తిన్న భక్తులు కంపేర్ చేసుకుంటారు. ఇప్పుడు కొత్తగా ఆ పల్లవి మార్చి ఏం చేసినాడంటే బాత్రూంలో వాడే క్లీనర్స్ని, హార్పిక్ లాంటి క్లీనర్స్ని లడ్డూలో కలిపి అపరాధం చేసినారని చెప్పి మరో కొత్త పల్లవిని ఈరోజు అందుకోవడం జరిగింది. అక్కడ సిబిఐ వేసినటువంటి ఛార్జ్ షీట్లో ఏముంది, వాళ్ళు ఆ బో భోలే బాబా కానీ ఆ ఏఆర్ డైరీస్ కానీ వాళ్ళు కొన్న బిల్లులు, అంటే క్లీనర్స్, టాయిలెట్ క్లీనర్స్ ఇవి కొన్న బిల్లులను చూసి ఈ బిల్లులు ఉన్నాయి కదా వీళ్ళు అందులో కలిపి ఉంటారు అని ఒక ఊహని వీళ్ళు కల్పించుకొని దాన్ని ప్రజల మీద వదిలేసినారన్నమాట. ఆ సిబిఐ క్లియర్ గా మెన్షన్ చేసింది అందులో ఓన్లీ బిల్స్ ఇన్వాయిసెస్ ఉన్నాయి, ఇక్కడ పర్చేజ్ చేసిన ఇన్వాయిసెస్ ఉన్నాయి అని దాన్ని ఒకదాన్ని పట్టుకొని వీళ్ళు అందులో లడ్లలో కలిపేసినారని చెప్పి వీళ్ళు నిర్ధారణకు వచ్చేసినారు. అప్పుడు ఇంకా కొత్త పాట ఇప్పుడు ఇప్పుడు ఏంది, ఇంకా మహాశివరాత్రి రాబోతుంది కదా, మహాశివరాత్రి రాబోతుంది. ఇంతవరకు ఆ శ్రీమన్నారాయణ భక్తుల్ని కించపరిచినాడు, ఇప్పుడు ఇంకా ఈ శివభక్తుల్ని శివభక్తుల్ని కూడా టార్గెట్ చేసినాడు. ఇప్పుడు కొత్తగా రెండు ఈయన రెండు సంవత్సరాలైన అధికారంలోకి వచ్చిన రెండు సంవత్సరాల తర్వాత ఎప్పుడో ఐదు సంవత్సరాల కింద జరిగిందని ఇప్పుడు చెప్తా ఉన్నాడంట ఆయన. శ్రీశైలం లడ్డూలో కూడా కల్తీ జరిగింది అని చెప్పి ఇప్పుడు శివభక్తుల్ని కూడా టార్గెట్ చేసినాడు. ఇదంతా ఒక ఆర్గనైజ్డ్ అటాక్ లాగా కనిపిస్తుంది, ఒక ప్రోగ్రామ్డ్ అటాక్. అంటే హిందూ బీజేపీ మీద జరిగే తిరుగుబాటు అయినా అయిందా మీకు అర్థమై ఎందుకు బీజేపీ మీద తిరుగుబాటు? బడ్జెట్ లో వచ్చిన అలిగేషన్స్ ను బట్టే ఈయన డైరెక్ట్ గా చెప్పలేక ఇండైరెక్ట్ గా తిరుగుబాటు స్టార్ట్ చేశాడు. బడ్జెట్ లో ఏమొచ్చింది పాపం, సర్కస్ లో తిరిగే రెండు రైళ్లు, అరబ అరకులో ఒకటి, ఇంకోటి పులికాట్ సర్కస్ ఒకటి వచ్చింది. ఒక చెన్నై నుంచి తిరుపతి తిరుప తిరుపతి హైదరాబాద్ నుంచి చెన్నైకి వెళ్ళే ఒక హై స్పీడ్ రైలు మన ఆంధ్రాలో చూస్తూ చూస్తూ ఉండండి పోతా ఉంటుందని చెప్పి ఒక హై స్పీడ్ రైలు ఒకటి వచ్చింది. ఇంకోటి పోలవరంలో పోయినసారి ఐదు వేల తొమ్మిది వందలు ఇస్తే ఈసారి మూడు వేల మూడు వందలే ఇచ్చినారు. ఇంకా యాజ్ యూజువల్ గా అమరావతికి ఒక అప్పు తెచ్చుకోండి, ఒక పన్నెండు వందల కోట్ల అప్పు తెచ్చుకోండి అని చెప్పి ఒక షూరిటీ ఇచ్చినారు. ఇంకోటి ఏంది, రేర్ ఎర్త్ మినరల్స్, నా పేరులోనే ఉంది రేర్ అని, అది వచ్చేది ఇంకేముంది, ఆడికి ఏముండదు. సో ఇట్లా బడ్జెట్ లో ఆంధ్రాకి అన్యాయం జరిగింది. డైరెక్ట్ గా నోరు విప్పలేక బీజేపీ మీద, ఎందుకంటే బీజేపీ హిందుత్వానికి బ్రాండ్ అంబాసిడర్ కదా, సో డైరెక్ట్ ఇండైరెక్ట్ గా బీజేపీ మీద చేసిన తిరుగుబాటు. ఎన్డీడీబీ వచ్చిన రిపోర్ట్లు కానీ సిబిఐ ఛార్జ్ షీట్ కానీ ఒకసారి దాన్ని నిశితంగా పరిశీలించినట్లయితే సిబిఐ ఇచ్చినటువంటి ఎంక్వైరీ చేసిన విధానంలో ఇది జరిగింది ఏప్రిల్ ఆ, మ- జూలై ఆరవ తేదీన రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం జూలై ఆరవ తేదీన వచ్చినటువంటి ఒక రెండు ట్యాంకర్లు, జూలై పన్నెండవ తేదీన వచ్చినటువంటి రెండు ట్యాంకర్లు, ఈ మొత్తం నాలుగు ట్యాంకర్ల నుంచి శాంపిల్స్ పంపించడం జరిగింది. ఆ టైంలో ఉన్నటువంటి ఈవో గారు ఎవరు? శ్యామలరావు గారు. ఆ టైంలో ఉన్న ముఖ్యమంత్రి ఎవరు? చంద్రబాబు నాయుడు గారు. సో వీళ్ళు ఇద్దరు, వీళ్ళ ప్రభుత్వం నెలకొల్పినటువంటి ఆ సమయంలోనే వచ్చిన నాలుగు ట్యాంకర్ల నుంచి శాంపిల్ పంపిస్తే అది ఒక రెండు వారాల తర్వాత ఎన్డీడీబీ రిపోర్ట్ నుంచి అందులో అడల్టరేషన్ కల్తీ ఉంది అని చెప్పి రిపోర్ట్ వచ్చిన తర్వాత వాటిని ట్యాంకర్స్ ని తిప్పి పంపించడం జరిగింది. ఆ ట్యాంకర్స్ ని తిప్పి పంపించే విధానం కూడా కా- చాలా గమ్మత్తుగా ఉంది అనమాట. వచ్చిండేది ట్యాంకర్స్ ఏఆర్ డైరీ నుంచి వచ్చిన ట్యాంకర్స్, దాని తర్వాత వాళ్ళు ఇన్వాయిస్ జనరేట్ చేసి రిటర్న్ వైష్ణవి డైరీకి పంపించండి అని చెప్పి ఇన్వాయిస్ జనరేట్ చేశారనమాట. యాక్చువల్గా ఎక్కడి నుంచి వచ్చిందో అక్కడికి రిటర్న్ పంపించారు, కానీ రిటర్న్ అక్కడికి పంపించకుండా వైష్ణవి డైరీకి పంపించమని చెప్పి ఇన్వాయిస్ జనరేట్ చేయడం జరిగింది. కానీ అవి అక్కడికి వెళ్ళలేదు, ఈ వైష్ణవి డైరీ కూడా వెళ్ళలేదు. అవి వెళ్ళింది ఒక రాఘవేంద్ర క్రషర్ అనేటువంటి ఒక క్రషర్ నిర్మానుష ప్రాంతంలో వెళ్ళి దాదాపు ఒక నెల రోజులు అక్కడే పెట్టేశారు, ఎక్కడికి పంపించకుండా అక్కడే పెట్టేసినారు. దాన్ని మళ్ళీ ఆగస్టులో ఆగస్టు నుంచి ఆ తిరిగి అదే రెండు రెండు ట్యాంక్ వైష్ణవి డైరీలతో వచ్చే ట్యాంకర్లతో పాటు ఒకసారి రెండు ట్యాంకర్లు, ఒకసారి ఒక ట్యాంకర్, ఒక ట్యాంకర్ అట్లా దశల వారీగా అదే కల్తీ అయిన నెయ్యిని వైష్ణవి డైరీస్ నుంచి తిరుమల లడ్డు ఆ, లడ్డూలు తయారు చేయడానికి సప్లై చేయడం జరిగింది. దాన్ని యాక్సెప్ట్ చేయడం జరిగింది, దాన్ని వాడడం కూడా జరిగింది. అంటే తప్పు వీళ్ళకి తెలిసి జరిగిందని తెలిసి కూడా ఆ